Hi hello friends, welcome to Anjani World. ఆ నలుగురు బస్సు ఎక్కుతారు. ఆదిత్య లంచ్ బాక్సులపై వారి పేర్లు రాసి మరీ ఆ లంచ్ బాక్సులను ప్యాక్ చేయించాడు. రాజాకి, భాస్కర్కి, చంద్రకి బిర్యానీ పార్సిల్ చేయించగా నాగేంద్రకి, భారతికి, భారతి అన్నయ్య వదినలకి స్పెషల్ మీల్స్ని పార్సిల్ చేయించాడు. అందరి బాక్సుల మీద వారి పేర్లు రాసి ఉండడంతో అందరికీ ఎవరి పేరు గల బాక్సులను వాళ్లకు అందించింది భారతి. రాజా చేత డ్రైవర్కి కూడా భోజనం పెడుతుంది భారతి. ఇకపోతే మీనాక్షికి ఎంతో ఇష్టంగా తినే వెజ్ కాజు మంచూరియా ఫ్రైడ్ రైస్ని, కృష్ణకి సుజుకాన్ ఫ్రైడ్ రైస్ని, మధుకి తాను ఇష్టంగా తినే గోంగూర వెజిటబుల్ ఫ్రైడ్ రైస్ని, వసుధ కూడా మధు ఏదైతే ఇష్టంగా తింటుందో అదే వసుధ కూడా తింటుంది కాబట్టి వసుధ కూడా అదే రైస్ని పార్సిల్ చేయించాడు ఆదిత్య. ఈ నలుగురు బస్సు ఎక్కి వారి సీట్లలో కూర్చున్న వెంటనే రాజా అందరికీ వాళ్ళ లంచ్ బాక్సులను అందిస్తాడు. మీనాక్షి, కృష్ణ, వసుధ వాళ్ళ లంచ్ బాక్సులను ఓపెన్ చేసుకుని తింటుంటే మధు మాత్రం భార్గవి చెప్పిన దాని గురించి ఆలోచిస్తూ విండో నుండి బయటకు చూస్తోంది. పక్కనే ఉన్న వసుధ, ఏంటి మధు, నీకు ఆకలిగా లేదా? నీ బాక్స్ ఓపెన్ చెయ్యవే, మీ శ్రీవారు ఏం పంపించారో చూడవే, అందరికీ వాళ్లకు ఇష్టమైన రైసుల్ని పంపించాడు, నాకు కూడా నాకు ఎంతో ఇష్టమైన రైస్ని పంపించాడు, నాకు గోంగూర వెజిటబుల్ ఫ్రైడ్ రైస్ ఇష్టమని మీ వారికి ఎలా తెలుసు అని అడుగుతుంది వసుధ. మధు వసుధ వైపు చూసి, నేను గోంగూర వెజిటబుల్ ఫ్రైడ్ రైస్ని ఇష్టంగా తింటాను కాబట్టే నాతో పాటు నువ్వు కూడా అదే రైస్ని తింటావని నీకు అదే రైస్ని పార్సిల్ చేయించి ఉంటాడు అని చెప్పింది మధు. అయితే నీ బాక్స్లో కూడా గోంగూర వెజిటబుల్ రైసే ఉంటుందా అని అడుగుతుంది వసుధ. ఖచ్చితంగా అని మధు అంటుంది. సరే ఓపెన్ చేసి చూడవే చూద్దాం మధు అని తన లంచ్ బాక్స్ని ఓపెన్ చేయించింది. పై బాక్స్లో డైరీ మిల్క్ సిల్క్ చాక్లెట్ కనపడుతుంది మధుకి. అప్పటి వరకు భార్గవి విషయమై ఆలోచిస్తున్న మధుకి ఆ చాక్లెట్ని చూడగానే తన టెన్షన్ అంతా దూరమైపోయి తన పెదవుల మీద చిన్న నవ్వు చేరింది. మరో బాక్స్ని ఓపెన్ చేస్తుంది మధు. అందులో మధు చెప్పినట్లే గోంగూర వెజిటబుల్ ఫ్రైడ్ రైస్ ఉంటుంది. ఏమో అనుకున్నాను కానీ నీ మొగుడు మంచి తెలివిగలవాడే అని నవ్వుతూ, ఎలాగో లంచ్ బాక్స్ని ఓపెన్ చేశావు కదా, నాతో పాటు నువ్వు కూడా తిను అని తాను తింటూ మధు చేత బలవంతంగా లంచ్ని కంప్లీట్ చేయిస్తుంది వసుధ.
అందరి భోజనాలు కంప్లీట్ అయిన తర్వాత ఎవరి పాటికి వాళ్ళు నిద్రలోకి జారుకుంటారు. మీనాక్షి, కృష్ణ, వసుధ రాత్రి సరిగ్గా నిద్ర లేకపోవడం వల్ల ఆ ముగ్గురు వెంటనే నిద్రలోకి జారుకున్నారు. వసుధ మధు భుజాల మీద పడుకొని నిద్రపోతుంటే కృష్ణ, మీనాక్షి ఒకరి మీద ఒకరు పడి నిద్రపోతున్నారు. వాళ్ళిద్దరినీ భాస్కర్ చూసి నాగేంద్ర పక్కన సీటు ఖాళీగా ఉండడంతో, అందులోనూ ఆ సీటు పొడుగ్గా నిద్రపోవడానికి కన్వీనియంట్గా ఉండడంతో ఆ సీటు మీద చక్కగా దుప్పటి పరిచి మీనాక్షిని నెమ్మదిగా తన రెండు చేతులతో ఎత్తుకుని తీసుకుని వెళ్ళి చక్కగా ఆ సీటు మీద పడుకోబెట్టాడు భాస్కర్. కృష్ణ ఒక్కటే ఆ సీట్లో మంచి నిద్రలో కునికిపాట్లు పడుతోంది. కృష్ణ పక్కన భాస్కర్ కూర్చొని తన భుజం మీద కృష్ణని పడుకోబెట్టుకుంటాడు. కృష్ణ నిద్రలో భాస్కర్ మెడ చుట్టూ తన రెండు చేతులను వేసి భాస్కర్ దగ్గరికి చేరి భాస్కర్ గుండెల మీద తన తలని పెట్టుకుని భాస్కర్ని గట్టిగా పట్టుకొని పడుకుంటుంది. కృష్ణ శ్వాస భాస్కర్ మెడవంపుల్లో తగులుతూ ఉంటే భాస్కర్ కృష్ణ వైపు చూస్తూ కృష్ణకి కన్వీనియంట్గా తాను మారి కృష్ణని మరింత దగ్గరికి తీసుకుని తన భార్యని తన గుండెల్లో దాచుకుంటూ కృష్ణని అపురూపంగా చూసుకుంటూ జాగ్రత్తగా పడుకోబెట్టుకుంటాడు భాస్కర్. నాగేంద్ర మాటి మాటికి బస్సు వెనక వైపుకే చూస్తూ ఉన్నాడు. ఆ జీపు అలానే బస్సుని ఫాలో అవుతూ ఉంది. నాగేంద్ర వెంటనే మరో విషయాన్ని గమనిస్తాడు. ఆ జీపు వెనకాలే ముగ్గురు మనుషులు బైక్ మీద ఆ జీపుని ఫాలో అవుతున్నారు. నాగేంద్ర భాస్కర్కి సైగ చేసి చూపిస్తాడు. భాస్కర్ నాగేంద్ర ఫోన్కి మెసేజ్ చేస్తాడు. బాబాయ్, నేను ఆదిత్య అన్నయ్యతో ఈ విషయం గురించి మాట్లాడాను, నువ్వేం కంగారు పడకు. ఆ జీపు వెనకాల ఆ ముగ్గురు మనుషులు బండి మీద వస్తున్నారు. వాళ్ళు అన్నయ్య పంపించిన మనుషులే. ఆ జీపులో ఉన్న వారిని ఆ ముగ్గురు మనుషులు హ్యాండిల్ చేయగలుగుతారు. ఆ ముగ్గురిలో ఒకడు అన్నయ్య స్నేహితుడు. మీరు కంగారు పడకండి బాబాయ్, మనము ఎటువంటి ఇబ్బంది లేకుండా ఊరికి క్షేమంగా చేరుకుంటాము. బస్సులో నాగేంద్ర, భాస్కర్, మధు, చంద్ర తప్ప అందరూ ప్రశాంతంగా నిద్రపోతున్నారు. మధు తన ఆలోచనల్ని పక్కన పెట్టి ఆ డైరీ మిల్క్ చాక్లెట్ తింటూ ఆదిత్యకి ఫోన్ చేస్తుంది. ఆదిత్య వెంటనే ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పు బంగారం అని అంటాడు. బావా, మీ లంచ్ కంప్లీట్ అయ్యిందా అని అడుగుతుంది. తన వర్క్ చేసుకుంటూ లంచ్ విషయమే మర్చిపోయాడు ఆదిత్య. టైం వైపు చూసి నీ లంచ్ కంప్లీట్ అయిందా బంగారం అని అడుగుతాడు. అందరి భోజనాలు కంప్లీట్ అయినాయి బావా, అందరూ ప్రశాంతంగా నిద్రపోతున్నారు కూడా అని నవ్వుతూ చెప్తుంది మధు.
బావా, నువ్వు పనిలో పడి లంచ్ చేయడమే మర్చిపోయావు కదూ అని అడుగుతుంది మధు. ఆదిత్య కూడా చిన్నగా నవ్వుకుంటూ, మరి గుర్తు చేసి నాకు భోజనం నోట్లో పెట్టడానికి నా భార్య నా పక్కన లేదుగా అని అంటాడు. బావా, మరీ చిన్నపిల్లవాడిలా మాట్లాడకు, టైంకి అన్నం తిను, పని తర్వాత అయినా చేసుకోవచ్చు అని చెప్పింది. మరి నేను పెట్టిన చాక్లెట్ని తిన్నావా మధు అని అడుగుతాడు ఆదిత్య. ఇప్పుడు ఆ చాక్లెట్లే తింటూ నీకు కాల్ చేశాను బావా అని మధు అనగానే, ఎక్కువగా ఆలోచించకు మధు, ప్రశాంతంగా ఉండు, ఒక్క నిమిషం వీడియో కాల్ చేస్తాను అని ఆదిత్య మధుకి వీడియో కాల్ చేస్తాడు. మధు ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. ఆదిత్య రోడ్డు మీద నిలబడి మధుతో మాట్లాడుతున్నాడు. బావా, నువ్వు ఎక్కడ ఉన్నావు? నువ్వు కారులో హైదరాబాద్కు వెళ్లకుండా ఆ రోడ్డు మీద ఏం చేస్తున్నావు బావా అని కంగారుగా అడుగుతుంది. మధు, నువ్వు కంగారు పడకు, నేను హైదరాబాద్కే వెళ్తున్నాను. ఇక్కడ రోడ్డు మీద చిన్న యాక్సిడెంట్ జరిగింది. అది క్లియర్ అయ్యేంత వరకు కార్లను ముందుకు పంపించట్లేదు. ఈ ట్రాఫిక్ అంతా ఎప్పటికి క్లియర్ అవుతుందో తెలుసుకోవడానికే మీ అన్నయ్య వెళ్ళాడు. ఇదంతా పక్కన పెట్టు, అనవసరమైన ఆలోచనలతో నీ బుర్రను చెడగొట్టుకోవద్దు. నువ్వు అంతగా ఆలోచించాలి అనుకుంటే మన గురించి, రేపు మనకు పుట్టబోయే పిల్లల గురించి ఆలోచించు. లైఫ్లో మనం ఎలా ఎదగాలో ఆలోచించు. అంతేకాని అనవసరమైన ఆలోచనలు చేసి నీకు ఉన్న ఆ చిన్న బుర్రను చెడగొట్టుకోవద్దే. నీకు ఏదైనా సమస్య వస్తే భర్తగా నాకు చెప్పు, నేను ఆ సమస్యను క్లియర్ చేస్తాను అంటున్నాను కదా. అవును మధు, ఈ రెండు గంటల్లో ఒక్కసారైనా నేను నీకు గుర్తుకు వచ్చానా మధు అని అడుగుతాడు ఆదిత్య. ఇప్పుడు ఎవరు బావా ఫోన్ చేసింది, నువ్వా నేనా అని చిరుకోపంగా అడుగుతుంది మధు. ఆదిత్య మధు వైపు చూస్తూ, నిన్ను చూడగానే నా మనసుకు చాలా ప్రశాంతత కలుగుతుందే. నా చుట్టూ ఉన్న టెన్షన్లన్నీ దూరంగా పారిపోతాయి. మీ ఆడవాళ్ళ కళ్ళల్లో ఏం మంత్రం ఉందో మగవాళ్ళని మీ చుట్టూ బొంగరంలా తిప్పుకుంటారు. నేను ఎక్కడ ఉన్నా నా మనసేమో నీకోసమే తప్పించిపోతుంది మధు అని అంటాడు ఆదిత్య. నువ్వు మాత్రం నా దగ్గర చాలా కంట్రోల్లో ఉంటావు. నిన్ను నువ్వు బాగా సెల్ఫ్ కంట్రోల్లో పెట్టుకోగలుగుతావు. నేను అందరి దగ్గర చాలా స్ట్రిక్ట్గా, చాలా డీసెంట్గా ఉంటాను. నీ దగ్గర నేను నాలాగా ఉంటాను. నేను నిన్ను చూస్తే నన్ను నేను కంట్రోల్ చేసుకోవడానికి చాలా కష్టపడతానే. ఎంతైనా నువ్వు సెల్ఫ్ కంట్రోల్లో డిగ్రీ చేసినట్లు ఉన్నావు మధు. నాకు కూడా కొంచెం ఆ సెల్ఫ్ కంట్రోల్లో ఎలా ఉండాలో నేర్పించవా మధు అని అడుగుతాడు ఆదిత్య.
మధు చిన్నగా నవ్వుకుంటుంది. నీ నవ్వుకే నేను పడిపోతానే. ఇందాక నాకు ముద్దులు పెట్టావు. ప్రయాణ హడావుడిలో పడి నేను సరిగ్గా గమనించుకోలేదు. కానీ మధు, ఒక్కసారి నా మెడ మీద చూశావా నీ లవ్ బైట్ని ఎలా పెట్టావో? అలానే నా హృదయం మీద కూడా నీ లవ్ బైట్ల గుర్తులను పెట్టావు. తన మెడ మీద మధు చేసిన లవ్ బైట్ని చూపిస్తూ అంటాడు ఆదిత్య. మధు చిన్నగా నవ్వుకుంటూ, నువ్వే కదా బావా రేపు రాత్రి వరకు గుర్తుండేలా ముద్దులను పెట్టమన్నావు, అందుకే ఇలా చేశాను. అయినా నువ్వు నాకు ముద్దులు పెట్టినప్పుడు లేనిది నేను నీకు పెడితే వచ్చిందా తప్పు అని ముద్దుగా అంటుంది మధు. ఇప్పుడు కాదే, రేపు నీ దగ్గరికి వచ్చిన తర్వాత చెప్తాను నీ కథ. రేపు రాత్రికి నువ్వు నాకు దొరుకుతావు మధు. అప్పుడు నీ ఒళ్ళంతా చిన్న గ్యాప్ కూడా లేకుండా నా లవ్ బైట్లతో నిండిపోయి ఉంటుంది చూడు అని అంటాడు ఆదిత్య. బావా, ఎందుకలా కోప్పడతావు? నువ్వు పెట్టమంటేనే కదా ఆ ముద్దులను నీకు నేను పెట్టాను అని అంటుంది మధు. నువ్వు కావాలనే ఇలా చేశావే మధు, నీ విషయం నాకు బాగా తెలిసే బావా. ఇలా ప్రతిదానికి నన్ను నువ్వు అనుమానించకు, వాటి మీద ఆయింట్మెంట్ రాసుకో. బావా, నాకు నిద్రొస్తుంది, బాయ్ అని చెప్పి ఫోన్ కట్ చేయబోతుంది మధు. ఆగవే మధు, మీరు ఊరు వెళ్ళి ఇంటికి చేరుకున్న వెంటనే నాకు ఫోన్ చేసి మీరు క్షేమంగా ఇల్లు చేరారని నాకు ఫోన్ చేసి చెప్పు, మర్చిపోవద్దు. ఇల్లు చేరిన వెంటనే నాకు ఫోన్ చేసి చెప్పు, సరేనా అని మరీ మరీ చెప్పాడు ఆదిత్య. ఇంత చిన్న విషయం కూడా నువ్వు నాకు చెప్పాలా బావా? మేము ఇంటికి చేరిన వెంటనే నీకు ఫోన్ చేసి చెప్తాను. నువ్వు జాగ్రత్త బావా, ఇప్పటికే టైం రెండవుతోంది. త్వరగా మీ లంచ్ని కంప్లీట్ చేసుకోండి బావా, బాయ్ అని చెప్పి ఫోన్ కట్ చేస్తుంది మధు. రాక్షసి కాల్ని కట్ చేసింది అని చిన్నగా నవ్వుకుంటూ అనుకుంటాడు ఆదిత్య. బస్సులో నాగేంద్ర కూడా నిద్ర పడుతుంది. మరో గంటకి నాగేంద్ర నిద్రలేచి చూసేసరికి బస్సు వెనకాల వస్తున్న జీపు కనపడదు. ఆ ముగ్గురు మనుషులు కూడా కనిపించరు. నాగేంద్ర గట్టిగా ఊపిరి పీల్చుకుని తన సీట్లో మంచిగా కూర్చుంటాడు. మరో పదిహేను నిమిషాల్లో బస్సు ఆ ఊరి పొలిమేరలకు చేరుకుని ఊరిలోకి వెళ్తుంది. నాగేంద్ర పక్కనే పడుకుని ఉన్న మీనాక్షి వైపు చూసి, మీనాక్షి లేమ్మా, మన ఊరు వచ్చేసింది అని అంటూ మీనాక్షిని నిద్ర లేపుతాడు. అలానే మధుని గట్టిగా పట్టుకొని నిద్రపోతున్న వసుధను కూడా, మధు ఊరు వచ్చింది లేయవే వసుధ అని అంటూ నిద్ర లేపుతుంది.
భాస్కర్ తన గుండెలపై హాయిగా నిద్రపోతున్న కృష్ణ వైపు చూశాడు. ఎటువంటి దిగులు చింత లేకుండా భాస్కర్ని తన రెండు చేతులతో గట్టిగా చుట్టేసి పట్టుకొని చిన్నపిల్లలా పడుకొని ఉన్న కృష్ణను చూస్తుంటే నిద్ర లేపబుద్ధి కావట్లేదు భాస్కర్కి. నాగేంద్ర తన మనసులో, దేవుడా, మేమంతా క్షేమంగా మా ఊరు చేరుకున్నాము, ఇక మాకు ఎటువంటి భయం లేదు అని రామయ్య వైపు చూసి, అన్నయ్య క్షేమంగా ఇంటికి వచ్చేశాడు, ఇక మాకు ఎటువంటి దిగులు లేదు అని అనుకుంటాడు. బస్సు రామయ్య ఇంటి ముందు ఆగుతుంది. అప్పుడు మెలకువ వస్తుంది కృష్ణకి. కృష్ణ భాస్కర్ వైపు చూసి కంగారు పడిపోతూ తనని తాను భాస్కర్ గుండెలపై ఉండడం చూసుకుని వెంటనే దూరం జరుగుతుంది. భాస్కర్ తన షర్ట్ని నీట్గా సర్దుకొని కృష్ణ వైపు చూసి, నీపై చున్ని సరిచేసుకో అని చెప్పాడు భాస్కర్. కృష్ణ తనని తాను సరిచేసుకుని సీట్లో మంచిగా కూర్చుంటుంది. అప్పటికే రామయ్య ఇంటికి తులసి, ఆంజనేయులు, చుట్టుపక్కల ఉన్న బంధువర్గం మొత్తం రామయ్యను పలకరించడానికి ఇంటికి చేరుకుంటారు. అందరికంటే ముందుగా తులసి ఇంటి గేటు దగ్గరే నిలబడి ఉంది. మొదటగా భారతి అన్నయ్య వదిన, వాళ్ళ వెనకే మధు, కృష్ణ, మీనాక్షి, వసుధ బస్సు దిగుతారు. మీనాక్షి తులసిని చూసి అమ్మా అంటూ తులసి దగ్గరికి వెళ్ళి తులసిని గట్టిగా కౌగిలించుకుంటుంది. తులసి మీనాక్షిని పట్టుకుని ఎలా ఉన్నావు తల్లి అని అడుగుతుంది. అమ్మా, నేను చాలా బాగున్నాను, ఇదిగో నీ కోడలు కూడా వచ్చింది అని కృష్ణ వైపు చూపిస్తూ, ఇక మేము నీకు గుర్తుకు ఉండంలే అని ఆట పట్టిస్తుంది మీనాక్షి. నా ఇంటికి నా కోడలు వస్తున్న విషయం నాకు ముందుగానే తెలుసు అని నవ్వుతూ కృష్ణ వైపు చూసింది తులసి. కృష్ణ తులసి దగ్గరికి వెళ్ళి తులసి కాళ్ళకి నమస్కారం చేసుకుంటుంది. నా తల్లే నా తల్లే అని అంటూ పైకి లేపి, నా బంగారు కోడలు నా ఇంటికి వచ్చేసింది. కృష్ణని మురిపెంగా చూస్తూ వెనకాలే మధు వసుధలను చూస్తుంది తులసి. కృష్ణ మీనాక్షి ఒక పక్కగా నిల్చుంటారు. నాగేంద్ర రాజా రామయ్యను నెమ్మదిగా బస్సు నుండి కిందికి దింపుతారు. రామయ్య వెనకాలే భారతి కూడా బస్సు దిగుతుంది. మధు, వసుధ, కృష్ణ, మీనాక్షి, భారతి, వాళ్ళ అన్నయ్య, వదిన, రాజా, చంద్ర, నాగేంద్ర ఒక పక్కగా నిలబడగా రామయ్య భారతి దంపతులిద్దరూ ముందుగా గేటు దగ్గరికి వెళ్ళి నిలబడతారు. తులసి మంగి చేతిలో ఉన్న ఎర్రనీళ్ళ ప్లేటును తీసుకుని రామయ్యకు దిష్టి తీస్తుంది. ఆ ఎర్రనీళ్లను బయటకు దూరంగా వెళ్ళి ఒక మూలకు పారబోసిరా అని మంగికి చెప్తుంది తులసి. వెంటనే పక్కనే ఉన్న బకెట్లో చెంబుతో నీళ్లను ముంచి ఆ చెంబును రామయ్య చేతికి ఇచ్చి కాళ్ళు కడుక్కోండి బావగారు అని చెప్తుంది తులసి.
అలానే అందరూ వాళ్ళ కాళ్ళు చేతులను బయట గేటు దగ్గరే కడుక్కొని లోపలికి అడుగు పెడతారు. గుమ్మం దగ్గర హారతి ప్లేట్తో పెద్ద కోడలు అయిన భార్గవి, కూతురు లావణ్య, సంధ్య గుమ్మానికి అటుపక్కన ఆంజనేయులు, సుధాకర్ నిలబడి ఉన్నారు. రామయ్య, భారతి ఇద్దరు ఇంటి గుమ్మం దగ్గరకు చేరుకోగానే భార్గవి రామయ్యకు భారతికి హారతి ఇచ్చి లోపలికి రండి మావయ్య గారు అని చెప్పింది. రామయ్య, భారతి ఇంటి లోపలికి అడుగు పెట్టగానే ఆంజనేయులు రామయ్యను గట్టిగా కౌగిలించుకొని రామయ్య వైపు చూస్తూ, ఇప్పుడు మీ ఆరోగ్యం బాగానే ఉంది కదా అన్నయ్య అని అడుగుతాడు. రామయ్య నా ఆరోగ్యం బాగానే ఉంది అని తన తలని ఊపుతాడు. టైం త్రీ థర్టీ అవడంతో రామయ్య, భారతి వెనకాలే అందరూ లోపలికి వస్తారు. భార్గవి అందరినీ పలకరిస్తూ మధుకృష్ణల వైపు చూసి ఎలా ఉన్నారు అని తన కళ్ళతోనే మధుకృష్ణలను పలకరిస్తుంది భార్గవి. మధుకృష్ణలు కూడా తమ కళ్ళతోనే మేము బాగానే ఉన్నాము అని సమాధానం ఇస్తారు. అందరూ హాల్లో కూర్చొని ఉండగా లావణ్య, సంధ్య అందరికీ మంచినీళ్లు అందిస్తారు. మధు, కృష్ణ, వసుధలు వెంటనే భార్గవికి హెల్ప్ చేద్దామని పైకి లేచి వంటగది వైపు వెళ్తూ ఉండగా, ఇప్పుడేగా మీరు వచ్చారు, కాఫీ తాగి స్నాక్స్ తిని అప్పుడు మీ అక్క దగ్గరికి వెళ్ళి ముచ్చట్లు చెప్పుకుంటూ రాత్రి డిన్నర్కి మీ అక్కకి హెల్ప్ చేద్దురు గాని ఇప్పుడు కూర్చోండి అని అంటుంది భారతి. తులసి, ఆంజనేయులు, సుధాకర్ రామయ్య పక్కనే కూర్చుని భారతి రామయ్యలను పలకరిస్తూ ఉంటే మధు, కృష్ణలు కళ్ళు భార్గవి కోసం వెతుకుతున్నాయి. భార్గవి, లావణ్య, సంధ్య అందరికీ కాఫీలు, స్నాక్స్ను ఏర్పాటు చేశారు. సంధ్యకి మధుని చూస్తుంటేనే అస్సలు నచ్చట్లేదు. అందులోనూ సంధ్య, లావణ్య ఎంత ప్రయత్నించినా ఆ కోటి రూపాయల డబ్బును అరేంజ్ చెయ్యలేకపోయారు. ఇప్పుడు అందరూ ఇంటికి వచ్చేశారు. అందరూ కాఫీలు తాగి స్నాక్స్ తింటూ అందరూ కబుర్లలో మునిగిపోతారు. అక్కడికి వచ్చిన బంధువులు, తెలిసిన వారు అందరూ రామయ్యని పలకరిస్తున్నారు. ఒక గంట కల్లా బయట నుంచి వచ్చిన వారందరూ నెమ్మదిగా ఒక్కొక్కరుగా వెళ్ళిపోగా రామయ్య నెమ్మదిగా పైకి లేచి, మీరందరూ ప్రయాణం చేసి అలసిపోయి ఉంటారు, మీరు మీ గదిలోకి వెళ్ళి రెస్ట్ తీసుకోండి అని చెప్పి రామయ్య నెమ్మదిగా తన గదిలోకి వెళ్ళిపోతాడు. అందరూ ఎవరి రూమ్లలోకి వాళ్ళు వెళ్ళిపోతారు. ఈ ఆడపిల్లలందరూ ఎప్పుడెప్పుడు పెద్దవాళ్ళంతా తమ గదిలోకి వెళ్తారా అని ఎదురు చూస్తూ ఉన్నారు. తులసి భార్గవితో, ఈ రోజు మీ చెల్లెళ్ళు వచ్చారు కదా, ఈ రోజు నువ్వు వాళ్ళతో సరదాగా టైం గడుపు. ఈ రోజు రాత్రి డిన్నర్ నేను మంగి సుబ్బి కలిసి చేస్తాములే అని భార్గవితో చెప్పింది తులసి. భారతి తులసితో రామయ్య రాత్రికి ఏం తినాలో చెప్పి తాను కూడా రెస్ట్ తీసుకోవడానికి బెడ్రూమ్లోకి వెళ్తుంది.
ఈ స్టోరీ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thanks for watching. కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.